పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి తిరుసభ ఒక గొప్ప యువ పునీతుని యొక్క మహోత్సవాన్ని ఎంతో పవిత్రంగాను పరిశుద్ధంగాను కొనియాడుతూ ఉన్నది. వారే పునీత స్టెనిస్లస్ కోస్కా గారు. ఈ యొక్క పునీతుడు నేను ఒక గొప్ప ఉద్దేశం కోసం, గొప్ప నిర్ణయం కోసం జన్మించాను అని దృఢంగా విశ్వసించేవారు. వీరు దేవుని యొక్క పిలుపుకు విధేయుడై రాజకుమారుల నుండి ఒక బిచ్చగాడిగా మారారు. ఈ యొక్క పునీతుడు దేవుడికి సేవ చేయడం కోసం తన యొక్క సొంత కుటుంబాన్ని, తన యొక్క రాచరిక సుఖ విలాసాలను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ యొక్క పునీతుడు సెమినరీలో చేరి ఒక బ్రదర్గా మారడం కోసం 2100 కిలోమీటర్ల దూరం కాలినడకన నడిచి ప్రయాణించారు. ఈ యొక్క పునీతుడు కేవలం ఈ భూమి మీద 18 ఏళ్ళు మాత్రమే జీవించారు. కానీ తల్లి తిరుసభ ఈ యొక్క పునీతుడి యొక్క పవిత్రమైనటువంటి జీవితాన్ని, వారు పొందినటువంటి దర్శనాలను, అద్భుతాలను గుర్తించి ఈ యొక్క పునీతుడిని ఒక గొప్ప పునీతుడిగా, అదేవిధంగా యువతి యువకులకు పాలక పునీతుడిగా ప్రకటించి కీర్తించింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క పుణ్యాత్ముని యొక్క జీవిత గాథను మనము క్షుణ్ణంగా పరిశీలిస్తే వీరు 1550లో Poland లోని రోస్ట్కోవా అనే ప్రాంతంలో జన్మించారు. వీరిది రాచరిక కుటుంబం. పునీత స్టెనిస్లస్ గారు చిన్నతనం నుండి ఎంతో పవిత్రంగాను పరిశుద్ధంగాను ప్రతి నిమిషము ప్రార్థనలో తన యొక్క సమయాన్ని గడుపుతూ ఉండేవారు. పునీత స్టెనిస్లస్ గారు ప్రతిరోజు దివ్య పూజ బలిలో పాల్గొని ఆ యొక్క దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆ దేవాది దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండేవారు. కానీ స్టెనిస్లస్ గారి యొక్క తండ్రి గారికి ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితం ఏమాత్రము నచ్చేది కాదు. తన కుమారుడు కూడా తనలాగే ఒక గొప్ప రాజజ్ఞుడు కావాలని కోరుకుంటూ ఉండేవారు. స్టెనిస్లస్ గారికి 14 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు స్టెనిస్లస్ గారిని వాళ్ళ అన్న అయినటువంటి పౌలు గారిని ఆస్ట్రియా దేశంలో వియన్నా ప్రాంతంలో ఉన్నటువంటి జెస్విట్ కాలేజీలో చదువు నిమిత్తం పంపించడం జరుగుతుంది. ఇద్దరు కూడా వియన్నాలో ఒక ప్రొటెస్టెంట్, ఒక లూథరన్ వ్యక్తి దగ్గర ఇల్లు అద్దెకు తీసుకొని వారి యొక్క విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఈ యొక్క సమయంలో స్టెనిస్లస్ అన్నైనటువంటి పౌలు స్టెనిస్లస్ని చిత్రహింసలు పెడుతూ ఉండేవాడు. మరి ముఖ్యంగా తన యొక్క మిత్రులతో కలిసి స్టెనిస్లస్ గారిని కొట్టడము, తిట్టడము, స్టెనిస్లస్ గారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని హేళన చేయడము, వెక్కిరించడము, స్టెనిస్లస్ గారిని కించపరుస్తూ ఉండేవారు. కానీ స్టెనిస్లస్ గారు మాత్రం ఏమాత్రం కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా తన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగిస్తూనే ఉండేవారు. స్టెనిస్లస్ గారికి 16 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రియమైన సహోదరి సహోదరులారా, తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యారు. తన ఒక అనారోగ్యం కారణంగా స్టెనిస్లస్ గారు దివ్య పూజా బలికి వెళ్లకుండా ఉండేవారు. మరి ముఖ్యంగా స్టెనిస్లస్ గారి యొక్క అనారోగ్యం కారణంగా దివ్య సప్రసాదాన్ని స్వీకరించకపోవడంతో చాలా బాధపడుతూ ఎంతో చింతిస్తూ ఉండేవారు. ఈ యొక్క అనారోగ్యం రోజు రోజుకి పెరిగి క్షీణిస్తున్నటువంటి తరుణంలో స్టెనిస్లస్ గారు ఆ యొక్క దివ్య సప్రసాద ప్రభువుని స్వీకరించకుండానే మరణిస్తానేమో అని భయపడి తన యొక్క పాలక పునీతుడైనటువంటి పునీత బార్బారా గారికి ప్రార్థించగా, పునీత బార్బరా గారు మరి ఒక ఇద్దరు దేవదూతలతో స్టెనిస్లస్ గారికి దర్శనమిచ్చి ఆ యొక్క దివ్య సప్రసాద ప్రభు యొక్క శరీరాన్ని, దివ్య సప్రసాదాన్ని స్టెనిస్లస్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క అద్భుతమైనటువంటి దర్శనం ద్వారా తర్వాత స్టెనిస్లస్ గారు మరి యొక్క దర్శనాన్ని పొందుతారు. ఈ యొక్క దర్శనంలో సాక్షాత్తు దేవాది దేవుడు తల్లి అయినటువంటి పరిశుద్ధ మరియమాత తన యొక్క దివ్యమైన హస్తాలతో ఆ యొక్క బాలయేసుని స్టెనిస్లస్ గారికి అందచేయడం జరుగుతూ ఉంటుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క దర్శనంలో పరిశుద్ధ మరియమాత స్టెనిస్లస్ గారితో ఈ విధంగా పలుకుతారు: మరికొద్ది క్షణంలో నీ యొక్క అనారోగ్యం అంతా పోయి పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతావు. నీవు Gesu సభలో చేరి విశ్వాసాన్ని ప్రజలందరికీ అందించి సేవను చేయమని ఆ యొక్క మరియమాత స్టెనిస్లస్ గారికి దైవ పిలుపును అందిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దర్శనం తర్వాత పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడం జరుగుతుంది. తన యొక్క నిర్ణయాన్ని వారి యొక్క ఇంటిలో వారి యొక్క తండ్రి గారికి చెప్పడంతో తన యొక్క తండ్రి గారు ఎంతో కోపగించి స్టెనిస్లస్ గారిని బంధించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే పునీత స్టెనిస్లస్ గారు ఏమైనా సరే గురువుగా మారి తన యొక్క జీవితాన్ని దేవుడికి సమర్పించాలని అనుకుంటారు. ఒకరోజు స్టెనిస్లస్ గారు ఒక బిచ్చగాడిగా, సాధారణ బిచ్చగాడిగా వేషాన్ని వేసుకొని తన యొక్క కోట నుంచి, తన యొక్క రాజ్యం నుంచి, తన యొక్క సొంత కుటుంబాన్ని, సుఖ విలాసాలను వదిలిపెట్టి ఒక బిచ్చగాడిగా అక్కడ నుండి పారిపోవడం జరుగుతుంది. వారు అక్కడ నుండి జర్మనీలో ఉన్నటువంటి ప్రొవిన్షియల్ ఫాదర్ అయినటువంటి పునీత పీటర్ కనీషియస్ గారిని కలుసుకోవడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జర్మనీలో స్టెనిస్లస్ గారు తనకు కలిగినటువంటి దర్శనాల గురించి, తన యొక్క అనుభూతిని గురించి పీటర్ స్టెనిస్లస్ గారితో పంచుకోవడంతో పీటర్ కనీషియస్ గారు స్టెనిస్లస్ గారి యొక్క విశ్వాసాన్ని, తన యొక్క పవిత్రతను గుర్తించి అక్కడే ఆ Gesu సభలో చేర్పించుకుంటే తన యొక్క తండ్రి ద్వారా తనకు ప్రమాదం అని గుర్తించి మళ్ళీ స్టెనిస్లస్ గారిని జర్మనీ నుండి మరి యొక్క ఇద్దరు గురు విద్యార్థులతో రోమ్ నగరానికి పంపించడం జరుగుతుంది. మళ్ళీ స్టెనిస్లస్ గారు జర్మనీ నుండి రోమ్ నగరానికి సుమారుగా 770 కిలోమీటర్ల దూరం కాలినడకనే నడిచి చేరుకోవడం జరుగుతుంది. రోమ్ నగరంలో ఉన్నటువంటి అప్పటి సుపీరియర్ జనరల్ అయినటువంటి పునీత ఫ్రాన్సిస్ బోర్జియా గారిని కలుసుకోవడం, ఫ్రాన్సిస్ బోర్జియా గారి ద్వారా పునీత స్టెనిస్లస్ గారు Gesu సభలో చేరడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత స్టెనిస్లస్ గారు Gesu సభలో చేరి కేవలం 10 నెలలు మాత్రమే ఒక నావిస్గా ఉండడం జరుగుతుంది. పునీత స్టెనిస్లస్ గారు తన యొక్క నోవిషేట్లో ఎంతో పవిత్రంగాను మరియు పరిశుద్ధంగాను ఉండి ప్రతి నిమిషము ఆ యొక్క దేవాలయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. వారి యొక్క జీవితం ద్వారా మిగిలిన గురు విద్యార్థులు కూడా ఒక ఆదర్శమూర్తిగా, ఒక నిదర్శనంగా, ఒక పవిత్రుడిగా నిలిచి వారందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ముందు చెప్పిన విధంగా స్టెనిస్లస్ గారు కేవలం 18 సంవత్సరాలు మాత్రమే జీవించారు. 1568 ఆగస్టు మొదటి నెలలో మళ్ళీ స్టెనిస్లస్ గారు తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురయ్యారు. ఈసారి ఈ యొక్క రోగం తీవ్రత ఎక్కువ అవడంతో స్టెనిస్లస్ గారికి ఒక అంతర్దృష్టి కలుగుతుంది. మరికొన్ని రోజుల్లో వారు మరణిస్తారు అనే ఒక అంతర్దృష్టి కలగడంతో స్టెనిస్లస్ గారు పరిశుద్ధ మరియమాతకి ఒక లేఖ రాస్తారు. ఈ యొక్క లేఖలో ఏమి తెలియపరుస్తారంటే, తనకు ఆ మరియ తల్లి యొక్క పరలోక ఆరోహణ పండుగ రోజున మరణాన్ని దయచేయమని స్టెనిస్లస్ గారు ఈ యొక్క లేఖలో తెలియపరుస్తూ ఉంటారు. వారి యొక్క లేఖ ప్రకారమే స్టెనిస్లస్ గారు 1568 ఆగస్టు 15వ తారీఖున పరిశుద్ధ మరియమాత పరలోక ఆరోహణ పండుగ దినమున మరణించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క గొప్ప యువ పునీతుని యొక్క జీవితం నుండి మనము ముఖ్యంగా 3 విషయాలు తెలుసుకోవచ్చు. మొదటి విషయం ఏమిటంటే దైవ పిలుపుకు విధేయతగా ఉండుట. స్టెనిస్లస్ గారు యొక్క దైవ పిలుపు సాధారణమైనటువంటిది కాదు. వారు సాక్షాత్తు దేవుని తల్లి అయినటువంటి మరియమాత ద్వారా తన యొక్క దైవ పిలుపుని అందుకున్నారు. తన యొక్క దైవ పిలుపు ప్రకారమే స్టెనిస్లస్ గారు తన యొక్క రాజ్యాన్ని, రాజ్య వైభోగాన్ని, సుఖ సంతోషాలను వదిలిపెట్టి ఒక బిచ్చగాడిగా మారువేషం ధరించి 2100 కిలోమీటర్ల దూరం కాలినడకన ప్రయాణించి ఆ యొక్క సెమినరీలో జాయిన్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా రెండో విషయం ఏమనగా శ్రమలలో సహనంతో పవిత్రంగా ఉండడం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, స్టెనిస్లస్ గారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే తన సొంత అన్న అయినటువంటి పౌలు స్టెనిస్లస్ గారిని ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో, మరి ముఖ్యంగా తన యొక్క స్నేహితులతో కలిసి స్టెనిస్లస్ గారిని కొట్టారో మనము వారి యొక్క జీవితంలో చదువుతూ ఉంటాము. ఈ యొక్క శ్రమలలో స్టెనిస్లస్ గారు తన యొక్క దైవ ప్రీతిని కానీ తన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కానీ వదిలిపెట్టకుండా తన యొక్క అన్న కోసము, తన యొక్క అన్న యొక్క మిత్రుల కోసము, తనను ఎవరైతే చిత్రహింసలు పెడుతున్నారో వాళ్ళందరి కోసము ప్రార్థిస్తూ ఉన్నారు. ఇంకా మూడో విషయం ఏమిటంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క యువ పునీతుడు మన యొక్క కథోలిక తిరుసభలో యువతి యువకులకు, మరీ ముఖ్యంగా Gesu సభలో ఉన్నటువంటి నావిసెస్కి పాలక పునీతుడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆధునిక కాలంలో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే క్రైస్తవ యువతి యువకులు పూజలో పాల్గొనకపోవడము, ఈ యొక్క దేవాలయానికి రాకుండా ఉండడము, ప్రార్థనలు చేయకుండా ఉండడము, మరి ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోయి ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆకర్షణలకి, మత్తు పదార్థాలకి, లేకపోతే ఇతరితర చెడు అలవాట్లకి ఆకర్షితులై వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నట్టు ఈ యొక్క తరుణంలో ఈ యొక్క పునీతుడు వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శమూర్తిగా, ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, మరీ ముఖ్యంగా ప్రియమైనటువంటి యువతి యువకులారా, మీకు ఎప్పుడైనా వీలు కుదిరితే ఈ యొక్క యువ పునీత స్టెనిస్లాస్ కోస్కా గారి యొక్క జీవిత గాథని చదవమని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనందరి కోసం ప్రార్థించమని, మరి ముఖ్యంగా యువతి యువకుల కోసం ప్రార్థించమని, వారికి స్ఫూర్తిదాయకంగా ఆదర్శవంతంగా ఉండి వారిని మంచి బాటలో ఆ దేవాది దేవుడి యొక్క అడుగు జాడల్లో నడిపించమని ప్రార్థించుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.